Hello my dear team members, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. మీతోటి కాంటాక్ట్ నేను చేయలేకపోతున్నాను. అండ్ తర్వాత ఏదైతే మన గ్రూప్ ఉందో దాంట్లో నేను మీకు డైలీ అప్డేట్స్ కానీ, తర్వాత డైలీ మీకు ఏదైతే మన ఇన్ఫర్మేషన్ ఉందో నేను పాస్ చేయలేకపోతున్నాను. దానికి రీజన్ కొన్ని పర్సనల్ నా వర్క్ కానీ, నా పర్సనల్ కొన్ని చిన్న ఇష్యూస్ కానీ, దానివల్ల నేను చేయలేదు. సో కానీ ఇప్పుడు మనకు సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్లో సిరివనం ప్రాజెక్టు మనకు పటాన్చెరు నుంచి ఒక 12 కిలోమీటర్స్ ఇంద్రేశం రోడ్లో మనకు బేగంపేట విలేజ్ దగ్గర 100 ఎకర్స్లో మనకు లాంచ్ అవుతుంది. ఆల్రెడీ మీరు అందరూ ఏదైతే మన వాట్సాప్ ఛానల్ ఉందో సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్, దాంట్లో మీరు చూస్తున్నారు. సో ఇదొక వెంచర్ని మనం గ్రాండ్గా లాంచింగ్ ఈ మంత్ 22nd, అనగా రేపు కాదు ఎల్లుండేనండి. సో డిసెంబర్ 22కి మనం లాంచ్ చేస్తున్నాము. సో దీనికి మనం అందరము వెళ్ళి ఈ సక్సెస్ని గ్రాండ్గా అవ్వాలని చెప్పేసి కోరుకుందాము. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సిటీకి అతి దగ్గరలో మనకు తక్కువ కాస్ట్లో ఏదైతే మనం ఇప్పుడు సిరివనం ప్రాజెక్ట్ అయితే వస్తుందో దీంట్లో మనం సేల్ చేసుకోగలిగితే మనం చాలా తక్కువ టైంలో మనం ఎక్కువ అన్నది సంపాదించుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు పటాన్చెరు నుంచి కేవలం 12 కిలోమీటర్స్ మాత్రమే, ఎక్కువ దూరం కాదు, చాలా దగ్గరలో ఫామ్ ల్యాండ్ ప్లాట్ చాలా మంది ఇంట్రెస్ట్ చూపించే రకంగా మనకు గోశాల, తర్వాత ప్రకృతి నేచర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనకు దీంట్లో మనకు డెవలప్మెంట్స్ ఆల్రెడీ ఫస్ట్ కంప్లీట్ చేసి మనము ఈ గుంటాస్ ప్లాట్స్ అనేది మనం సేల్ చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఒకసారి మనం అందరం ఒకసారి విజిట్ అవుతే సో ప్రాపర్టీ గురించి మనకు వెంచర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకొని మనము ఎవరికైతే మనము ఇన్వెస్టర్ చూస్తున్నారో వాళ్ళకి మనం సాయం చేసినట్టు అవుతుంది. సో డెఫినెట్గా ఈ 22కి మనం మిస్ అవ్వకుండా ఈ మనం సైట్కి వెళ్ళడానికి మనం స్టార్ట్ అయిపోతాం. ప్లాన్ చేసేసుకోండి, don't skip మాత్రం చేయకండి ఆ రోజు, ఎందుకంటే లాంచింగ్ గ్రాండ్గా ఉంటుంది. సో మనకు each and every information అనేది మనకు తెలుస్తుంది కాబట్టి రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. వస్తే మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది, రాకపోతే అది మీకు మైనస్లోనే ఉంటుంది. ఎందుకంటే ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి మనం వెళ్ళడంలో ఎలాంటి తప్పు లేదు. రండి, స్టార్ట్ చేద్దాం, గట్టిగా సంపాదించవచ్చు. ఇది మాత్రం ఫ్యాక్ట్. చాలా దగ్గరలో మనం మంచి అవకాశం కలిగించిన అంజిరెడ్డి సార్కి thank you చెప్పుకుంటున్నాము. And sun rise infra properties మనకు ఆల్రెడీ ఎన్నో వెంచర్స్ ఉన్నాయి. సో మనకు ఇది ఒక వెంచర్. సో మనం మల్టిపుల్గా కస్టమర్స్ రిక్వైర్మెంట్ బట్టి మనం వేరే కూడా చెప్పవచ్చు. సో ఇన్ని వెంచర్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మనం సిరివనం గురించి కూడా తెలుసుకొని నెక్స్ట్ మనం పని అనేది ఎలా స్టార్ట్ చేయాలి, సో ఎలా అనేది మాట్లాడదాము. సో సారీ ఫర్ the, నేను మీకు లాంగ్ టైం తర్వాత మళ్ళీ మీకు టచ్ అవుతున్నాను కాబట్టి సో అందరు కూడా అలర్ట్ అవ్వండి. మనకు కావాల్సింది మనీ, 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 డబ్బు కావాలి కాబట్టి సో ఒక స్టెప్ ముందుకు వేయడంలో తప్పు లేదు. ఆలోచిస్తూ ఉండకండి, నెగిటివ్గా ఆలోచించకండి, రండి, ధైర్యంగా పని చేద్దాం, ముందుకెళ్దాం. Thank you.